రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఈరోజు కలిసిన ఈ మిత్రత్వం రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రేపు కలిసిన శత్రుత్వం ఎల్లుండి మిత్రపక్షంగా కూడా మారొచ్చు. రాజకీయాల్లో పలానా రోజు పలానా వ్యక్తులము ఇలాగే ఉంటాము ఎప్పటికీ అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఈ రోజున్న పవర్ రేపు ఉండకపోవచ్చు, ఈరోజు లేని పవర్ రేపు అమాంతంగా వచ్చి చేరొచ్చు. రాజకీయ నాయకులకు ఆయా సందర్భాలు, ఆయా సమావేశాలు, ఆయా అవసరాలను బట్టే వ్యూహాలు అనేది మారుతూ ఉంటాయి. ఇక తాజాగా andhra pradesh విషయానికి వస్తే మాత్రం andhra pradesh లో కూటమి ఏర్పాటు కావడానికి ఏర్పాటులో కీలక వ్యక్తిగా కూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీని అలాగే బీజేపీని కలిపేందుకు ఈ రెండు పార్టీలు కలిసే ముందు చాలా కసిగా ఇద్దరి పార్టీల నడుమ నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది డిప్యూటీ సీఎంగా తాజాగా ఉన్న power star Pawan Kalyan, Janasena party అధినేత. andhra pradesh లో 2024 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీ బీజేపీ కలుస్తాయని గట్టిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రజలు కూడా, ఏ పార్టీలు కూడా, సంబంధించిన పెద్దలు కూడా చెప్పే పరిస్థితి లేని రోజుల్లో 2019 ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ అలాగే ఆ మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించి chandrababu నాయుడు గారి మాటల యుద్ధం అందరికీ తెలిసిందే. ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ మీదే chandrababu ఎక్కిపెట్టి తన బాణాన్ని సంధించారు. మోదీ గారు సైతం andhra pradesh కు వచ్చి కూడా నారా lokesh ను, chandrababu నాయుడు గారిని కడిగి బారేశారు. పోలవరం ఏటీఎం మెషిన్ లాగా chandrababu వాడుకున్నారు అంటూ ఇలా మోదీయే సాక్షాత్తు సంచలన వ్యాఖ్యలు చేశారు. andhra pradesh కు సంబంధించి ఏకంగా chandrababu నాయుడు గారు అయితే ఒక అడుగు ముందుకేసి దేశ ప్రధాని మోదీ గారి కుటుంబ సభ్యుల పేర్లు కూడా తీసుకొని chandrababu నాయుడు గారు కూడా విమర్శలు చేశారు. ఢిల్లీకి వెళ్ళి కూడా chandrababu విమర్శలు చేశారు. ఆ తర్వాత రెండు పార్టీల మధ్య తీవ్రమైన గ్యాప్ అయితే భారీగా పెరిగింది. ఆ గ్యాప్ తర్వాత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ysrcpparty ఘన విజయం సాధించింది. ఆ ఘన విజయంతో 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు సాధించి ముఖ్యమంత్రి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నారు. 2019లో తెలుగుదేశం పార్టీ ఆనాడు దారుణంగా ఓటమి పాలైంది. ఓడిపోయిన తర్వాత మౌనవ్రతం పాటిస్తూ వచ్చింది భారతీయ జనతా పార్టీ కూడా. భారతీయ జనతా పార్టీతో స్నేహం కోసం 5 ఏళ్లు ఎదురు చూసిన టీడీపీకి చివరిగా 2024 ఎన్నికలకు కొద్ది రోజుల ముందు వరకు కూడా భారతీయ జనతా పార్టీ టీడీపీతో స్నేహం చేయడానికి అసలు ఏమాత్రం ఆసక్తి, ఇష్టం రెండూ చూపించలేదు. ఇది ప్రధానంగా టాప్ లీడర్లు సైతం దగ్గరికి రానివ్వలేదు. ఈ సమయంలో అప్పటికే భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్న ఈ పవర్ స్టార్ pawankalyan గారు ఏకంగా తెలుగుదేశం పార్టీని జనసేన బీజేపీతో కలవాలి అని ఖచ్చితంగా ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆ మాట స్వయంగా pawankalyan చాలా సందర్భాల్లో చెప్పారు. వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పట్టుకుని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలను ఒప్పించి వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళను బతిమలాడి ఈ పొత్తు సెట్ అయ్యేలా చేసిన వ్యక్తుల్లో pawankalyan చాలా పెద్ద పాత్రే పోషించారు.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఎన్నికలకు వెళ్ళడం వెనుక పవర్ స్టార్ pawankalyan గారు ఉన్నారు అనేది కూటమి నేతలు బహిరంగంగా చెప్పే మాటే, అందరికీ తెలిసిన వాస్తవమే. ఈ మాట అన్ని రాజకీయ పార్టీలు కూడా అంగీకరిస్తాయి కూడా. అయితే ఇప్పుడు అటువంటి పవర్ స్టార్ pawankalyan గారు జనసేన పార్టీ అధినేత ఇప్పుడు ఫలితాల తర్వాత 2024 ఎన్నికల ఫలితాల తర్వాత ఢిల్లీకి వెళ్ళిన సందర్భాల్లో ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీని ఎన్నుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కూడా సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ను ఆకాశానికి ఎత్తే మాటలు మాట్లాడారు. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ను తుఫాన్ అంటూ కూడా ఆ ఎన్డీఏ మీటింగ్లో వర్ణించారు. 100% స్ట్రైక్ రేట్తో ఎన్నికల్లో విజయం సాధించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై తుఫాన్ అంటూ నేరుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఎన్డీఏ సమావేశంలో మాట్లాడడం చూశాం. ఢిల్లీలో ఆ సమావేశంలో జరిగిన మీటింగ్లో pawankalyan ఒక ఆకాశానికి ఎత్తేసరికి అక్కడ అందరి ఆకర్షణ కన్నా ఎక్కువ ప్రధానమంత్రి ముందు మన పవర్ స్టార్ pawankalyan ఆకర్షణ బాగా పెరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి ఇక తిరిగే లేదు, ప్రజాప్రతినిధులు భారీగా పెరిగిపోతారు, రాబోయే కాలం పవన్ ఏళ్తాడు అనుకున్నారు. కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రాను రాను ఇప్పుడు ఢిల్లీ నుంచి పవన్కు పిలుపులు తగ్గుతున్నాయి. పవన్ కళ్యాణ్కు బాగా పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఆ తర్వాత 2024లో కూటమి ఏర్పడ్డ తర్వాత, ఎన్నికల తర్వాత, మంత్రివర్గం తర్వాత కాస్త బిజీగా మొదట్లో స్టార్టింగ్లో పవన్ పవర్ చాలా బలఫుల్గా ఉంది అని అనిపించింది. కానీ ప్రస్తుతం అయితే నేడు రాను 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 ఎన్డీఏలో, బీజేపీలో, కేంద్రంలో, ఢిల్లీలో ఉన్న పవర్ స్టార్ pawankalyan పవర్ పూర్తిగా తగ్గిపోతుంది. పవన్ పవర్ తగ్గిందా అని ఎందుకు అనిపిస్తుందంటే ఆయనకు ఢిల్లీ మొదట్లో 1-2 సందర్భాల్లో వెళ్ళొచ్చారు. ఆయన శాఖలకు సంబంధించిన అంశాల్లోనూ మరో అంశాల్లోనూ ఆ తర్వాత ఇటీవల కొద్ది నెలలుగా ఢిల్లీ ముఖం కూడా కనీసం pawankalyan చూడడం లేదు, అటువైపు అడుగుడు కూడా వేయడం లేదు. ఢిల్లీ ముఖం pawankalyan చూడడం లేదు, ఢిల్లీ పెద్దలు కూడా పవన్ వైపు అస్సలు చూసే పరిస్థితి ఎందుకు లేదు అనేది ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. పవన్ కళ్యాణ్ను మెల్లిమెల్లిగా కూటమి నుంచి సైడ్ చేస్తున్నారా? తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారికి తన పుత్రరత్నమైన నారా lokesh ను ముఖ్యమంత్రి చేయాలనేది ఖచ్చితంగా ఉందనేది బహిరంగంగా తెలుస్తున్న అంశం. ఇందులో నారా lokesh కు రేపు రాను రాను పవర్ స్టార్ను పెంచి పోషిస్తున్నది మనమే అని గ్రహించిన టీడీపీ మెల్లిమెల్లిగా ఇప్పుడు కూటమి నుంచి తొలగించే కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టిందా? ఎవరిని కావాలనుకుంటే వాళ్ళని దగ్గర చేర్చడంలో, ఎవరిని వద్దు అనుకుంటే వాళ్ళని దూరం చేర్చడంలో chandrababuకున్న నైపుణ్యం బహుశా ఏ రాజకీయ నాయకుడికి రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు అంటే అతిశక్తే కాదు. మరి అలాంటి అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు ఆ పరపతిని వాడుకుంటూ, ఆ పరపతిని యూటిలైజ్ చేస్తూ నేడు ఢిల్లీ వేదికగా pawankalyan మెల్లిమెల్లిగా ఆయన గ్రాఫ్ను డౌన్ చేసే కార్యక్రమం చేస్తున్నారా అంటే ఖచ్చితంగా అవును అనేది సమాధానం ఇప్పుడు వినబడుతుంది. ఎందుకంటే ఇటీవల కర్నూలులో జీఎస్టీ తగ్గింపు సభ ఉత్సవాల కారణంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ వచ్చారు. ఒకే వేదిక పైన chandrababu, మోదీ, నారా lokesh, pawankalyan వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ దానికి సంబంధించిన సభలోకి వచ్చినప్పుడు, ఆ సభలో పార్టిసిపేట్ చేసేందుకు మోదీ కర్నూలుకు వచ్చినప్పుడు, కర్నూలుకు వచ్చిన సందర్భంగా డయాస్ పైన మోదీ నారా lokesh తో వ్యవహరించిన తీరు, pawankalyan పట్ల వ్యవహరించిన తీరు మోదీ గారు ఇక్కడే ప్రశ్నార్థకం. ఎందుకంటే నారా lokesh కి బాగా దగ్గరయ్యారు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. పక్కకున్న chandrababuను సైగ చేసి మరి నారా lokesh ను ఇటు తెప్పించి నారా lokesh తో సపరేట్గా ఫోటో దిగించారు. ఇదే సందర్భంలో ఆ పక్కనే ఉన్న పవన్ కళ్యాణ్ను కనీసం పిలిచే ప్రయత్నం దేశ ప్రధాని మోదీ చేయలేదు. గతంలో మాదిరి పవన్ కళ్యాణ్ భుజం తట్టడం కానీ, పవన్తో చాలా గొప్పగా ఏదో మాట్లాడినట్టు కానీ వీడియోల్లో కనిపించేది. కానీ ఈసారి మాత్రం ఇక్కడ పవన్ కళ్యాణ్ కాస్త దూరంగానే ఉంచారు, కాస్త దూరం పెట్టారు. ఢిల్లీ బాస్ కూడా అదే చేశారు. chandrababu నాయుడు గారు చేయించారా లేదంటే ఇదంతా జరుగుతుందా తెలియదు. కానీ ఇక్కడ జరగాల్సిన నష్టం, డ్యామేజ్ జనసేనకు జరుగుతుందన్నది ఇక్కడ క్లియర్గా అర్థమైపోయిన అంశం. గతంలో పవన్ కళ్యాణ్తో ఇలాగే ఉండేవారా మోదీ గారు అంటే నో. గతంతో పోలిస్తే గతం కన్నా భిన్నంగా మోదీ గారు ప్రవర్తిస్తున్న తీరు ఇక్కడ ప్రశ్నార్థకం. అయితే ఇప్పుడు నారా lokesh తో అలా ఉండడానికి కనబడుతుంది. పవన్ కళ్యాణ్ పక్కన ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ను పక్కకు నెట్టి, అంటే పక్కన నెట్టి అనకుండా పవన్ కళ్యాణ్ను పక్కకు జరగమని చెప్పి మరీ నారా lokesh ను దగ్గర తీసుకోవడం, నారా lokesh పైన ప్రేమను కురిపించడం, lokesh ను అభినందనలతో చూడడం కనిపించింది. కర్నూలులో ఆ దృశ్యం మనం చూసాం. సరే, అది అయిపోయింది. ఆ సమయంలో సోషల్ మీడియా వేదికగా కూడా చాలాసార్లు పవన్ పైన పక్కన పెట్టారు, పవన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ వచ్చాయి. ఆ తర్వాత కూడా మరొకటి కూడా వచ్చింది. కూటమిలో పవన్ కళ్యాణ్కు సరైన పెద్దపీట వేయడం లేదు, పవన్ మాట చెల్లుబాటు కావట్లేదు, లేకపోతే ఇంకోదో ఇంకేదో అంటూ రాజకీయంగా విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకెవరో చేస్తూ ఉంటారు. కానీ కూటమిలో తాను పర్సనల్గానే ఉన్నారంటూ అమరావతి అదనపు భూసేకరణకు సంబంధించిన అంశాల్లో కావచ్చు, భూముల కేటాయింపులో కావచ్చు, ఆ సంబంధించిన అంశాల్లో కావచ్చు, andhra pradesh రేషన్ బియ్యం అంశానికి సంబంధించిన విషయం కావచ్చు, ఇంకా చాలా ఇష్యూలో పవన్ కళ్యాణ్ అడపాదడపా మాట్లాడుతూనే ఉన్నారు. తన ఉనికి, తన మాట ఎక్కడ పట్టించుకుంటున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది తాను ప్రూవ్ చేసుకుంటే పరిస్థితుల్లో లేరు. కానీ తాను మాత్రం గొంతెత్త ప్రయత్నంలో భాగంగానే తను నిర్ణయాలు ఉన్నాయి. అయితే దేశ ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర కూడా ఆయన పరపతి తగ్గించే కార్యక్రమాలు జరుగుతున్నాయి, తగ్గింది అని మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ఒకటి కర్నూలులోనే జరిగిన విషయమే కాదు, తాజాగా పుట్టపర్తిలో కూడా దేశ ప్రధాని మోదీ గారు వచ్చిన సందర్భంగా, పుట్టపర్తికి కూడా దేశ ప్రధాని వచ్చిన సందర్భంగా కూడా అక్కడ కూడా ఆ ప్రశాంత నిలయంలో తిరుగుతున్న సందర్భంలో ప్రధాని మోదీకి ఓ పక్కన chandrababu నాయుడు గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉండటం, కలిసి నడుచుకుంటూ రావడం, ఇటువంటి దృశ్యాలు చూసాం. కానీ పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఏమాత్రం ఇచ్చే పరిస్థితుల్లో దేశ ప్రధాని మోదీ లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా మాత్రమే chandrababu నాయుడు గారితో ఈక్వల్గా రిసెప్షన్ అక్కడ దొరికిందే కానీ అక్కడ డ్యాస్ పైన మాత్రం కానీ లేదంటే ఇంకో పక్క కానీ పవన్ కళ్యాణ్కు నారా lokesh పక్క పక్కనే ఉండగా కూడా నారా lokesh కు దక్కినంత క్రేజు, నారా lokesh కు దక్కినంత మోదీ గౌరవం ఇచ్చిన వ్యవహరించిన తీరు, నారా lokesh కి ఇచ్చిన తీరు, ఇటు అటెన్షన్ పవన్ కళ్యాణ్కి ఈ దఫా ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఇక్కడ కృష్ణార్థం. ఏదేమైనా కూటమి నుంచి అయితే పవన్ను తొలగించే కార్యక్రమాలు మొదలయ్యాయి. అందులో భాగంగానే ఢిల్లీ వేదికగా chandrababu చక్రం తిప్పుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మీరే చూస్తారంటూ కూడా చాలామంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అధికారం వచ్చినప్పుడు తన సొంత దారిలో తాను ఎదగాలి అని అనుకోక లేకపోవడం కూడా పవన్ కళ్యాణ్ యొక్క తప్పు నిర్ణయమే. ఇప్పటికీ కూటమి ఉండాలి, 15 ఏళ్ళు ఉండాలి, 20 ఏళ్ళు ఉండాలి అని అధికారికంగా తాను చెప్పడం నిజంగా తన స్టామినాను తానే కించపరుచుకుని డౌన్ చేసుకుంటున్నారు. బహుశా ఇంకా అది ఎవరు ఏం చేసే పరిస్థితి ఉండదు. కూటమి ప్రజలకు అయితే అల్టిమేట్గా మంచి చేయడం లేదు. కేవలం వాళ్ళ రాజకీయ వ్యూహాల కోసం మాత్రమే ఒక వ్యక్తిని ఓడించాలి, ఒక వ్యక్తి ఉంటే మనం అధికారానికి రాలేము అన్నదే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడి వీళ్ళంతా కలిసి ఉంటున్నారు తప్ప ప్రజలకు మేలు చేసేదానికైతే కాదు అనేది క్లియర్గా తెలుస్తుంది. అధికారం వల్ల కావాలి తప్ప అధికారంతో ప్రజలకు మనం ఏం చేయగలుగుతామన్న ఆలోచన అయితే ఈ ముగ్గురికి లేదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.